హ్మ్.
దక్షిణాదికి అన్యాయం అని ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా, ఈ టైంలో ఇస్తే బాగుంటుంది అనేసి మాట్లాడుతున్నారు అన్నటువంటిది ఒక ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సహజంగా ముఖ్యమంత్రి హోదాలో ప్రధానమంత్రిని ఇంకోటి నిధుల గురించి అడిగి ఉండొచ్చు. ఎందుకంటే చాలా వరకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టినటువంటి నిధులు కొన్నిటిని ఈ ఇంకోటి తర్వాత ఇప్పుడు మార్చి తర్వాత బడ్జెట్ ఓకే అయ్యాక డబ్బులు ఇస్తారు సాధారణ.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఇదివరకటి రోజుల్లో మార్చిలో బడ్జెట్ పెట్టి ఏప్రిల్ మే తర్వాత డబ్బులు ఇవ్వాలి.
హ్మ్.
ఇప్పుడు ఫిబ్రవరిలోనే పెట్టేస్తున్నారు కాబట్టి మార్చిలో కల్లా డబ్బులు ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
మనకి ఏప్రిల్ నుంచి ఎలక్షన్ వచ్చేస్తుంది.
అవును.
ఇంకోటి ఎలక్షన్ కోడ్ వచ్చేస్తే కనుక ఈ డబ్బుల్ని ఖర్చు పెట్టడం ఇదంతా ఇబ్బంది అవుతుంది. అంటే సంక్షేమ పథకాలకి డబ్బులు ఇవ్వటం కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇళ్ళకి డబ్బులు ఇవ్వాలి, కాంట్రాక్టర్లకి డబ్బులు ఇవ్వాలి, ఆ టైంలో అడ్డు పెట్టేసి ఆపేస్తారు ఎవరో ఒకరు.
హ్మ్. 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 అవును. హ్మ్.
కాబట్టి ఇప్పుడు అర్జెంటుగా ఇచ్చేస్తే ఫస్ట్ ఒకటి వైసీపీ కాంట్రాక్టర్లు చాలామంది అసంతృప్తితో ఉన్నారు, ఎమ్మెల్యేలు వీళ్ళు కూడా చాలామందికి అసంతృప్తి ఏంటి, వీళ్ళు పెట్టించినటువంటి కాంట్రాక్టులు చేయించారు, వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
కిందసారి చంద్రబాబు గారు అట్ట చేయబట్టిన కదా తర్వాత స్థానిక ఎన్నికలకి మనుషులే దొరకకుండా పోయింది.
హ్మ్.
ఆ పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పుడు ముందు అర్జెంటుగా క్లియర్ చేయించుకోవడం అన్నటువంటిది. అలా క్లియర్ అవ్వాలంటే డబ్బులు కావాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
అంటే తర్వాత ఇవ్వబోయే డబ్బులు ముందు ఇవ్వమని చెప్పి అడగచ్చు, దానికోసమని నేను అనుకుంటున్నాను.
అదే. హ్మ్. హ్మ్. ప్రత్యేక హోదా అంశం కాంగ్రెస్ పార్టీ లేవనెత్తుంది కాబట్టి ఇప్పుడు షర్మిల గారి రూపంలో దానికేమన్నా సమాధానం చెప్పాలనుకుంటున్నారా? దాని గురించి కేంద్రం